మనకి సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో మీకు తెలుసా తెలియాలంటే మీకు నా గురించి తెలియాలి నా పేరు సోమనాథ్ చట్టర్జీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ ఆఫీసర్ని వృత్తిరీత్యా హైదరాబాద్ లో సెటిల్ అయిన బెంగాలీ ఫ్యామిలీ బాధి నాకు సంబంధించి ప్రతి విషయం క్వాలిటీగా ఉండాలనుకుంటాను నీకు క్వాలిటీ కావాలా ప్రాణం కావాలా అంటే క్వాలిటీగా ఉన్నంత కాలమే ప్రాణం కావాలంటాను క్వాలిటీ లేనిది నా కంటికి ఏది కనిపించినా నేను భరించను ఒకరికి ఇంజెక్ట్ చేసిన సిరన్స్ తో ఇంకొకరికి ఎందుకు చేస్తున్నారు సోమనాథ్ చాటర్జీ డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ సార్ గుడ్ మార్నింగ్ బాగున్నారా ప్రశ్నలు కాదు సమాధానం కావాలి సార్ ఇద్దరికి సేమ్ ఇంజక్షన్ సార్ బాడీ కాంటాక్ట్ డైరెక్ట్ గా లేదు కదా అందుకని ఇచ్చేశాను సార్ హాస్పిటల్ సీజ్ చేయండి సార్ ఒకళ్ళకి వాడిన సిరంజీ దీనికి హాస్పిటల్ సీజ్ చేయటం అనేది నలుగురు చెప్తే నవ్వుతారు సార్ సార్ బయట అందరూ నన్ను కొంచెం మెట్లాడనుకుంటారు మీరు నాకంటే మెట్లో ఉన్నారే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి సార్ మాట్లాడుతున్నారు కదా సార్ ఐదు రూపాయల సిరంజి కోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్ న్యాయమేనా పోనీ చెప్పండి ఇస్తాను ప్రాణం మీద డబ్బులు సంపాదించడం నీకొచ్చేమో నాకు రాదు క్వాలిటీ లేని ఐదు రూపాయల సిరంజ్ వల్ల ఇన్ఫెక్షన్ ఒక మనిషి ప్రాణం పోతే ఐదు కోట్లు పెట్టి కట్టిన హాస్పిటల్ ప్రాణాన్ని తిరిగి తేగలరా ఇక్కడ పాయింట్ సిరంజ్ కాదు క్వాలిటీ మనిషిలో క్వాలిటీ ఏడిస్తే చేసే పనుల్లో కూడా క్వాలిటీ ఏడుస్తుంది లేకపోతే ఇదిగా ఇలాగే ఏడవలసి ఉంటుంది నీ కొంచెం మెంటల్ అన్నావు కాదు క్వాలిటీ విషయంలో నాకు నీకన్నా కొంచెం ఎక్కువే ఉంది ప్రొఫెషనల్గా ఇంత క్వాలిటీగా ఉండే నేను పర్సనల్ గా ఇంకా క్వాలిటీగా ఉంటాను లీటర్కి యాభై కిలోమీటర్లు మైలేజ్ ఇచ్చే చేతకు నూటికి నూరు మార్కులు తెచ్చుకునే కూతురు మాటకి ఎదురు చెప్పని భార్యతో క్వాలిటీగా బ్రతుకుతున్నాను నా కూతురికి చిన్నప్పటి నుండి క్వాలిటీగా బ్రతకడం నేర్పించాను చదవడంలో క్వాలిటీ తినడంలో క్వాలిటీ ఆఖరికి నిద్రపోవడంలో కూడా క్వాలిటీ క్వాలిటీ లేని వాటర్ ఉండవు వాటర్ బాటిల్ ఇవ్వండి ఇదిగోండి సార్ వాటర్ ప్యాకెట్ కదా వాటర్ బాటిల్ ఇవ్వండి బ్రాండెడ్ లేదా లేదండి ఐ విల్ ఐ విల్ సీజ్ ద షాప్ ఉంటుంది చెప్తా వాటర్ బాటిల్ ఇవ్వండి క్వాలిటీ వెరీ గుడ్ వెరీ గుడ్ ఇదిగో అయిపోయిందా క్వాలిటీ ఇలా క్వాలిటీగా ఉండడం చాదస్తవం అనే వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఒక్కడ మాత్రం నాలాగే ఉంటూ నాలాగే బట్టలేసుకుంటూ నాలాగే మాట్లాడుతుంటాడు నా మేనల్లుడు రాహుల్ క్వాలిటీ విషయంలో నా జిరాక్సే వాడు ఆదివారం ఆంధ్రజ్యోతి ఎంటర్టైన్మెంట్ ఆహా ప్రతిభ ఎడ్యుకేషన్ క్వాలిటీ ఆహా కంప్యూటర్ ఎలక్ట్రానిక్ డివైజ్ చదు మ్యాటర్ తో పాటు మెటీరియల్ కూడా క్వాలిటీ ఉంటది ఏంటి చదవా క్వాలిటీ ఎలా టైం వేస్ట్ చేయాలి తెలుసా ఏంటి డైరీ రాస్తున్నావా క్వాలిటీ ఇంటర్ రిజల్ట్స్ వచ్చా కాల్ చేస్తా ఏమైంది పేరైపోయినరా ఇంటర్ఫెయల్ అవడవేంరా బుర్ర ఉందా అసలు ఎగ్జామ్ లో బుర్ర కథ రాసినా పాస్ అయిపోతగా సచ్చినోడా సచ్చినోడా ఏంటి అది ఇంటర్ఫెయల్ కొడతావా కొట్టల కొయ్యాల వీడు పొద్దునే లేగాల నీ అమ్మ బాబు అలారం పెట్టి స్నానానికి వేడి నీళ్ళు పెట్టి వేడివేడిగా టిఫిన్ పెట్టి పాస్ అయితే స్వీట్లు పెట్టి ఫెయిల్ అయితే కన్నీళ్లు పెట్టి ఇలా పెట్టింది పెట్టకుండా పెట్టి అమ్మనాల కోసం రెండు slipలు పెట్టాలని తెలియదేండికి వేలేయ్ దాడు నీకెన్రా బాదా ఇంటర్ఫెయల్ అన్న నా ఫ్రెండ్ సెంటర్ లో తెలిస్తే నా ఫేసాల చూపించేనేయ్ ఎయ్ ఇంతకీ నువ్వు పాస్ అయ్యావా మనకు పాస్ అవడం పాస్ పోసిన తీసి తీసినా పాసే మీ పరిస్థితి చదువుకోర్రా మీరు సంవత్సరం అంతా ఏం చేస్తారా మీరు ఎలాగో తప్పుతారు ఇంటికి వెళ్ళేసరికి బాబు కర్ర రెడీగా ఉంటాడు అదే మా బాబు నా కోసం తెచ్చిన స్వీట్లు ముందు పెట్టుకుని ఆయన కోసం తెచ్చుకున్న మందు తాగుతూ నా కోసం ఎదురు చూస్తుంటాడు నాన్న వస్తున్నా అమ్మ నాన్న అవును అమ్మే నాన్న మందు జస్ట్ మందు వేస్తుంది నాన్న కూర్చో నీ ఎంటర్ రిజల్ట్ కోసం ఇంటర్నెట్ కి వెళ్ళి అడిగితే ఆడు బాగా ఎత్కేసి లేదంటాడేంట్రామరు అనమాట ఏంట్రా ఎక్కడ పోతున్నా అక్కడెక్కడ ఉంటది రేపెల్ దొరికిదులే మరి ఆడేంటి నెంబర్ లేకపోతే తప్పినట్టే అంటాడు ఏడు చేపడవండినట్లు కాకపోతే దగ్గర ఏతీ దొరుకు ఇంకో చోట ఎతకాలి ఆ ఉండదా మరి ఇప్పుడు మంది అయిపోయింది అనుకో దొరక నుంచి వెళ్తాం అక్కడ లేదనుకో ఈ ఓహో ఇది అంటే మరి ఆడేంటి ఒక్క చోటగా నంబర్ లేకపోతే ఇంకెదవడో గాని తప్పినట్టే చెప్పేశాడు ఓహో ఆహా అర్థమైపోయిందన్నమాట ఎవరు ఫ్రెండ్స్ లౌడ్ స్పీకర్ పెట్టి అక్కడ పెట్టు అక్కడ పెట్టు ఇక్కడే గొడ్డసూసి వచ్చేది పార్టీ చేసుకుందాం అయితే కళ్ళు మూసేయండి ఇప్పుడు కంగారు పడకండి అదే అక్కడ ప్రాపర్టీ ఉంటుంది అందుకో అమ్మా ఇద అదే అదే బాబాండి అది లేసి మీరు అందరూ పాస్ అయిపోతారా అసలు మా జీతంలో పైకి తీసుకొస్తా హై ఏ నన్ను పైకి తీసుకొస్తాను హే ఎక్కడో చూశాను గొంగులే ఎక్కడ చూస్తే ఏంటి ఇప్పుడే పంచాయతీ అవసరం హేయ్ క్వాలిటీ మాటలు క్వాలిటీ రానీ గుర్తా ఇస్త్రీ రెస్పెక్ట్ లేదు నీకు అయి బాబోయ్ నాకు చాలా రెస్పెక్ట్ అండి బాబా అమ్మాయి పోయే వచ్చే రెండేళ నుంచి నాస్తున్నావు పది సబ్జెక్ట్లో ఒకటి ఒకటి కూడా పెద్ద ఈయనెవరా ఇంటర్ లో నా కొడుకు ఫెయిల్ అయ్యాడని సెంటర్ లో తెలిస్తే పరువు పోయేది నాది ఈ పోయింది తేగల కట్ట హై బాబోయ్ మా బాబు కూడా పంచే అవును నీకు అలాగే ఉంటుందిరా మేము బ్లాక్ లో పెట్రోల్ అమ్మి డబ్బులు సంపాదిస్తా ఉంటే ఆ డబ్బులతో బ్లాక్ లో సినిమాలు చూస్తావు కదా నీకు డైలాగులు లాగే ఉంటాయి బాబా ఎట్టాంటోడే మీకు గాని కొడుకుగా ఉంటే నరికి పోగులు పెడతాను అది క్వాలిటీ లేని తండ్రి క్వాలిటీ లేని కొడుకు క్వాలిటీ లేని పెంపకం ఇది ఎలా కాకపోతే ఇంకెలా తయారవుతాడు చూడు అవతారం చూడు చదువుకునే వాటమనేది నువ్వు నీ జుట్టు చేతిలో అక్కడ అలా గడ్డి పెట్టండి బాబు ఏడిసేవలే నీ అవతారం చూసుకున్నావా మీద చొక్కా లేకుండా కింద లుంగీ ఎత్తు కట్టుకొని నడి రోడ్డు మీద కొట్టుకుంటున్నారు తండ్రి నువ్వే ఇలా ఎడితే ఈడింకి ఎలా ఏడుతాడు బాగా చెప్పారు చూ నైన్ నైన్టీ సిక్స్ అవుట్ ఆఫ్ థౌజండ్ ఇంటర్ లో స్టేట్ ర్యాంక్ వస్తే కాలేజీ వాళ్ళు పేపర్ లో ఫోటో వేశారు నా కూతురు మై డాటర్ ఇది క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఏ వెట్టి పెంచేవా కాని మావా పిల్ల కేక అసలు నీ పోలికే రాల చెత్త మనుషులు చెత్త బతుకులు ఖిన అంబోతుల తయారయ్యారు